మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సోరకాయతో ఇడ్లీలండి. ఈ ఇడ్లీని ఒకసారి రుచి చూసారంటే మరీ మరీ కావాలంటారండి. ఈ ఇడ్లీలు అయితే ఎంతో సాఫ్ట్గా ఎంతో స్మూత్గా ఉంటాయండి. నోట్లో పెట్టుకోగానే వెన్నెలాగా కరిగిపోతాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. నేను ముందుగా అయితే మనకు ఎంత కావాలో అంత సోరకాయ అయితే తీసుకున్నానండి. ఈ సోరకాయని లోపల ఇత్తనాలు ఉంటాయి కదండి, ఇంకా వీటన్నిటిని తీసేసుకుందామండి. లోపల చూడండి, ఇలా దీన్ని మొత్తం లోపల తీసేసుకుందాం. చూడండి, ఇంకా ఇలా లోపల మొత్తం తీసేసుకున్నాను గుజ్జు మొత్తం. ఇప్పుడు దీన్ని ఇంకా తురిమేసుకుందామండి. ఇలా ఇంకా మొత్తం అయితే ఇలా తురిమేసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. అదే సోజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఇంకా ఆ రవ్వనైతే ఒక కప్పు అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. ఇంకా మనం సొరకాయ కూడా కొలుచుకున్నామండి, ఒక కప్పు సొరకాయ తురుము. ఇంకా అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నామండి. వాటర్ కూడా వేసేసుకొని ఇంకా స్పూన్తో బాగా కలిపేసుకుందాం. రవ్వ, సొరకాయ తురుము అలాగే పెరుగు అన్నీ కలిసిపోయేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా చట్నీ రెడీ చేయడానికి అయితే ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి పల్లీలు కూడా వేసుకున్నాను. అలాగే కొన్ని పుట్నాలు కూడా వేసుకోవాలండి. ఇంకా ఈ పుట్నాల పప్పు అలాగే పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, మనకు పల్లీలు పుట్నాల పప్పు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిన పల్లీలు పప్పులు అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకుందామండి.
అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు. ఇంకా నేను మిర్చి అయితే వేసుకోవడం లేదండి, ఇక్కడ కారం అయితే వేస్తున్నాను. కారానికి తగినంత కారం అయితే వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా పోపు పెట్టుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. కొద్దిగా శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇంకా చివరిగా కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రెడీ అయిన పోపుని చట్నీకి అయితే వేసుకుందామండి. చట్నీలోకి అయితే ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే మనకు ఇలా ఉందండి. చూడండి, మనకు వాటర్ కూడా బాగా అబ్జర్వ్ అయితే చేసుకుంది. ఇంకా బాగా మనకు రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇలా బాగా కలిపేసుకొని ఒకసారి ఇంకా ఇందులోకి సాల్ట్ అయితే వేసుకోలేదు కదా, ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకోవాలండి. ఇవి రెండు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు కొంచెం వాటర్ అయితే పడుతుందండి, కొద్దిగానే. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకున్నాను కదండి. ఇంకా దీనికైతే పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా పోపు పెట్టుకోవడానికి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. కొంచెం శనగపప్పు, అలాగే మినప్పప్పు కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంకా చివరిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పోపు చల్లారిన తర్వాత అయితే ఈ బ్యాటర్లకి అయితే వేసుకోవాలండి పోపునైతే. ఇంకా ఈ పోపు కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదండి. ఇంకా ఇప్పుడు ఇడ్లీలు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు idli పాత్ర అయితే తీసుకొని ఇంకా idli ప్లేట్స్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను కదండి. ఇంకా idli అయితే ఫిల్ చేస్తున్నాను, idli batter అయితే.
ఇంకా ఇలా ఫిల్ అయితే చేసుకున్నానండి. ఇంకా మనకు ఎన్ని ప్లేట్స్ అయితే అన్ని అయితే ఫిల్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు idli స్టాండ్లోకి అయితే ఇంకా ప్లేట్ మొత్తం పెట్టేసుకున్నామండి ప్లేట్స్ అన్నీ. ఇంకెప్పుడు idli పాత్రలో అయితే పెట్టేసుకుందామండి. idli పాత్రలో వాటర్ కూడా వేసుకున్నాను. వాటర్ కూడా మనకు మరుగుతున్నాయి. ఇప్పుడు ఫిల్ చేసుకున్న idli ప్లేట్స్ అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలండి. ఇంకా మనం పదహైదు నిమిషాల తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే తీసుకున్నానండి. చూడండి ఇడ్లీలు అయితే కలర్ఫుల్గా ఉన్నాయి సోరకాయ ఇడ్లీలు అయితే. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిదండి సోరకాయ కూడా. ఇంకా ఇడ్లీలు అయితే తీసి ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా చూడండి ఇలా స్పూన్ పెట్టగానే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేసుకున్నానండి. ఈ సొరకాయ ఇడ్లీలు వారానికి ఒకసారి లేదా రెండు సార్లు తిన్నా కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి ఇడ్లీలు అయితే. చూడండి మనకు పదహైదు నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలండి. ఈ ఇడ్లీలు మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.